సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో నా కలెక్టర్ కి ప్రజా పరిష్కార వేదికలో collector K Rayudu Moses Babu, Peddapuram MLA contestant candidate Settibalija Seva Sangham జిల్లా అధ్యక్షులు ఫిర్యాదు చేసి సామర్లకోట మండల ఇన్ఛార్జి ఈవో పిఆర్డి సత్యనారాయణ వచ్చి పనసపాడు పంచాయతీ పక్కనే 244/3 సర్వే నంబర్ గ్రామ కంటల్లో పంచాయతీ అనుమతులు లేకుండా కడుతున్న అక్రమ కట్టడాలను పరిశీలించగా పంచాయతీ అనుమతులు లేవని గుర్తించారు. ఆల్రెడీ 3 సార్లు నోటీసులు సెక్రటరీ ఎన్ ముసలయ్య ఇవ్వగా గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, క్రిస్టియన్లకు సన్మానాలు లేకుండా కుల వివక్ష చూపిస్తున్న మహాకూటమి లోకల్ ఎమ్మెల్యేలు, పనసపాడు, అచ్చంపేట సర్పంచ్లు, వైఎస్ఆర్ పార్టీ అధికార పార్టీ వాళ్ళ అండదండలతో కలెక్టర్కి తప్పుడు సమాచారం పంపడం ఎలాంటి రెవెన్యూ, పంచాయతీ, పోలీస్ అధికారులను చూస్తుంటే సిగ్గేస్తుంది అని పిఠాపురం మహారాజా పూర్వం దాత ఇచ్చిన ఎకరం 14 సెంట్లు బండిదారి రోడ్డు కోట్లు విలువ చేయడంతో రోడ్డు కబ్జా చేసి రోజుకి అక్రమ కట్టడాలు కడుతున్నారని పంచాయతీ, పోలీస్, రెవెన్యూ వారికి ఫిర్యాదులు ఫోన్లో చేసిన పైపెచ్కి ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన అక్రమ కట్టడాలు కడుతున్నారని సహకరిస్తున్నారని, ప్రభుత్వ భూమి బండిదారి రోడ్లను కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అక్రమ కట్టడాలు కట్టేవారికి ముడుపులు అందుతున్నాయని మోజేష్ బాబు ఫిర్యాదు చేశారు. షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుని సొంత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మతాలను, కులాలను రెచ్చగొడుతూ పక్కనే సత్తమ్మ గుడి ఉండగా మళ్ళా ప్రభుత్వ స్థలంలో గుడి కట్టించడం చాలా విడ్డూరంగా ఉందని జిల్లా, మండల, గ్రామ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసిన అక్రమ కట్టడాలు తొలగించలేదని, ప్రభుత్వానికి గ్రామ అభివృద్ధికి ఉపయోగపడే కళ్యాణ మండపం, షాపింగ్ కాంప్లెక్స్ కడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అని, ప్రజలకు ఉపాధి కలుగుతుంది అని మోజేష్ బాబు అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పలివెల విజయకుమార్, హ్యూమన్ రైట్స్ జిల్లా నాయకులు ఎం ఆనంద్, సెక్రటరీ ఎన్ ముసలయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కలెక్టర్ వారి దివ్య సముఖం ఉన్నప్పుడు, అయ్యా ఇది పనసపాడు గ్రామం అండి, నేను ఎస్సీ ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు విజయ్ కుమార్ పలివెల. నా రూరల్ మండలంలో ఉన్నటువంటి దురాక్రమణలు చాలా దారుణంగా ఉన్నాయండి. ఏ ఊర్లో గ్రామంలో ఏ కుల నిష్పత్తి ఎక్కువైతే ఉందో ఆ ఊర్లో ఉన్నటువంటి జనాంగం ఆ ఊరినంతా కబ్జా చేసేస్తున్నారు సార్. బంజరు భూముల్ని, మాలమ మాన్యాల్ని, మాదిగ మాన్యాల్ని, అలాగే గుడికి సంబంధించినటువంటి భూముల్ని కూడా ఆక్రమించేస్తున్నారు సార్. ఈ పనసపాడు గ్రామంలో శ్మశానం ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు శ్మశానమే లేకుండా ఏలేరు కాలువ గట్టు చిన్న గట్టు ఇచ్చారండి. ఆ గట్టు దగ్గర నుంచి రోడ్డు మీద వెళ్ళేది పిఠాపురాజు వారు వచ్చే దారిలో మొత్తం ఆక్రమించేసి బండి దారి ఉండేదండి. ఆ దారి మూసేశారు. స్థలాలన్నీ ఆక్రమించేసుకున్నారు. ఈ ఊర్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పెద్ద పెద్ద భవనాలు కట్టేసుకుని వ్యాపారాలకి కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్లు కట్టేసుకున్నారండి. శ్మశానమే లేకుండా చేశారు. ఇక్కడ ఎస్సీ బీసీ మైనారిటీలు చనిపోతే కనీసం ఇక్కడ గాడేరు కాలువ గట్టు ఇచ్చారు సార్. శ్మశాన స్థలమే లేదు. ప్రభుత్వ భూములన్నీ, పంచాయతీ భూములన్నీ ఆక్రమించేసుకున్నారు.
దానికి ప్రభుత్వం వారు స్పందించి ఈ ఎస్సీ క్రిస్టియన్స్, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు స్థలం ఇప్పించవలసిందిగా జిల్లా కలెక్టర్ వారిని, అలాగే గాడి ఎమ్మెల్యే గారిని, అలాగే సామర్లకోట పెద్దాపురం నియోజకవర్గం చినరాజప్ప గారిని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఎమ్మెల్యే గారు, మీరు ఇప్పుడు ఉన్నటువంటి అధికార ప్రభుత్వంలో మీరు అధికారిగా ఉన్నారు. ఒకప్పుడు కూడా మీరు హోమ్ మినిస్టర్గా పనిచేశారు, మీకు సర్వం తెలుసు. కాబట్టి ఇక్కడ బలమైన నాయకులు ఎవరో, దురాక్రమం చేసే నాయకులు ఎవరో, కబ్జా నాయకులు ఎవరో మీకు తెలుసు. కాబట్టి మీరు దయచేసి మా ఎస్సీలకి మీరు న్యాయం చేయాలని, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు శ్మశానం ఇప్పించాలని, ఇక్కడ ఉన్న కబ్జాలను మీరు ఆపాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నా పేరు విజయకుమార్ పలివెల.
పనసపాడు, సామర్లకోట మండలం, పెద్దాపురం నియోజకవర్గం అండి, కాకినాడ జిల్లా. అయితే మేము గత 20 సంవత్సరాలుగా ఈ ఎస్సీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకు శ్మశానాలు లేవని మేము కలెక్టర్ గారికి ఫిర్యాదులు చేస్తున్నాం. అలాగే మరి ఆర్డీఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి రాస్తున్నారు. కానీ ఇక్కడ శ్మశానాలు బీసీలకి శ్మశానాలు కల్పించామని చెప్పేసి అన్నారు తప్ప ఎస్ఎస్టీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకి శ్మశానాలు ఏర్పాటు చేయకుండా మరి తప్పుడు రిపోర్ట్లు పనసపాడు సెక్రటరీ కానీ లేకపోతే ఎండిఓ కానీ కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్కి రిపోర్ట్ పంపించారు. కానీ అచ్చంపేట సెక్రటరీ తోటి ఇక్కడ పీజీఆర్ఎస్కి కలెక్టర్ గారికి తప్పుడు రిపోర్ట్ పంపిస్తున్నారు. ఇక్కడ పిఠాపురం రాజా గారు పిఠాపురం నుంచి పనసపాడు నుంచి తిమ్మాపురం నుంచి ఇక్కడ భావనారాయణ స్వామి గుడికి వెళ్ళేవారు పిఠాపురం రాజా గారు. ఆ రోడ్డు బండిదారి మీద అలాగే గాడేరు కాలం మీద ఇక్కడ శ్మశానాలు ఉన్నాయండి. మరి మాకు శ్మశానాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాను. అలాగే 233 సర్వే నెంబరు మరి పిఠాపురం రాజా గారిది మరి బండిబాట దారి దాన్నేమో కబ్జాలు చేసి అమ్మకాలు కొనసాగించి మరి అవి ఈ అగ్రవర్ణ కులాల వాళ్ళు కుల వివక్ష చూపించి ఇక్కడ మరి ఈ ఎస్ఎస్టీ క్రిస్టియన్ ముస్లింలకు శ్మశానాలు లేకుండా చేస్తున్నారు. ఆ 233 సర్వే నెంబర్లో అన్నా సరే ఓ పక్కనే ఎస్ఎస్టీ క్రిస్టియన్ ముస్లింలకు శ్మశానాలు ఏర్పాటు చేయాలని మేము ఫిర్యాదు చేస్తున్నాం. అలాగే అక్కడ రోడ్డు మార్గం ఏర్పాటు చేయాలా, ఏడిపి రోడ్డు కింద నుంచి అని చెప్పేసి ఏర్పాటు మేము ఫిర్యాదు చేస్తున్నాం. అలాగే గ్రామంలో కబ్జాలు, అవినీతి అక్రమాలు మరి అక్రమ కట్టడాలు పెరిగిపోయాయి, పర్మిషన్ లేకుండా కట్టేస్తున్నారు. అలాగే సేల్స్ బిల్డింగ్లు మరి అలాగే అనాధికార లేఅవుట్లు మరి ఈ అక్రమాలు పెరిగిపోయాయి. వీటి మీద మరి ఉన్నతాధికారులతో ఆర్డీఓ డిపోతో మేము ఎంక్వైరీ చేయించమంటే మళ్ళా ఈ యుఓపిఆర్డి గ్రామ స్థాయి, మండల స్థాయి యుఓపిఆర్డీనే పంపిస్తున్నారు తప్ప ఇక్కడికి ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడ వచ్చిన దాఖలాలే లేవు. మరి పైపచ్చికి తప్పుడు రిపోర్టులు కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ పంపిస్తున్నారు. కానీ ఇప్పటికైనా సరే ఆర్డీఓ గారు కానీ డిపో కానీ కలెక్టర్ గారు కానీ రావాలని చెప్పేసి ఈ ఎస్ఎస్సి బీసీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకి శ్మశానాలు ఏర్పాటు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా పేరు రాయుడు మోజెస్ బాబు, పెద్దాపు నియోజకవర్గం ఎమ్మెల్యే కంటెస్టెంట్ క్యాండిడేట్. ఉంటా.